హలో అండి, welcome to our channel Raji vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు కువైట్కి చిహ్నమైన టవర్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ట్యాక్సీలో కానీ బస్సులో కానీ వెళ్ళొచ్చు. మేమైతే ట్యాక్సీలో వచ్చామన్నమాట. ఇక్కడికి ఎవరైనా మన తెలుగు వాళ్ళు వచ్చి ఈ టవర్లు చూసుంటే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి అండి. మీకోసం అయితే నేనైతే వచ్చాను, తెలియని వాళ్ళకి తెలియజేద్దాం అనేసి. ఈ కువైట్లో ఈ టవర్లు చాలా ప్రసిద్ధిగాంచినటువంటి. ఇవి చూడడానికి కేవలం అందానికే కాదు, వీటికంటూ ఒక చరిత్ర అనేది ఉన్నది. మీకు చెప్తాను చూడండి. వీటినైతే 1971లో అయితే నిర్మాణం అయితే స్టార్ట్ చేశారు. 1979లో అయితే ఓపెనింగ్ చేశారనమాట. ఇది ఈ కేవలం అందానికే కాదు, ఈ టవర్ల వల్ల వచ్చిన వాటరు, నీరు సరఫరా, కువైట్కి సంబంధించిన నీటి సరఫరా అంతా వాటి వల్లే జరుగుతుందండి. ఆ ట్యాంకుల వల్లే లక్షల గ్యాన్ల వాటర్ అయితే అందులో ఉంటుంది. ఆ చిన్న టవర్ ఉంది కదా, చిన్నదైతే దాని గుండా అయితే విద్యుత్ అయితే సరఫరా అవుతుంది ఆ టవర్లకి. పెద్ద టవర్లు అయితే అందులో ఒక హోటల్ అయితే ఉంటుందండి. దానిపైన గ్లోబల్ ఆకారంలో అయితే తిరుగుతూ ఉంటుంది. అక్కడ హోటల్లో కూర్చొని భోజనం చేస్తే కువైట్ మొత్తాన్ని చూడొచ్చు. 30 సెకండ్లకు ఒకసారి ఒక రౌండ్ అయితే తిరుగుతూ ఉంటుంది. చాలా బాగుంటుంది పైన. ఈసారి పైకి వెళ్ళినప్పుడు వీడియో అయితే కంపల్సరీగా తీస్తానండి. ఇప్పుడైతే వెళ్ళలేదు. అక్కడ కౌంటర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే టికెట్లు ఇస్తారు. పైకి వెళ్ళడానికి పెద్దవాళ్ళకైతే 3 దినార్లు, చిన్న వాళ్ళకైతే దినార్ నూసు. 3 దినార్లు అంటే దగ్గర దగ్గర 900 పడుతుందండి. దినార్ నూసు అంటే 500 అలా పడుతుంది అనమాట. మీరు ఎవరైనా పైకి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేదండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే మీకు కంపల్సరీగా వీడియో అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే కింద ఎలా ఉందో ఒకసారి అయితే చూడండి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఎందుకంటే చుట్టుపక్కల సముద్రము, అటుపక్క హోటలు, మెక్డొనాల్డ్స్ ఉంటాయి, అటుపక్క పిల్లలు ఆడుకునే ప్లేసు, ఇటుపక్క సముద్రం తీరము. చూసారా ఎంతమంది జనం అయితే ఉన్నారో. ఇక్కడ కువైట్ వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. మన ఇండియా వాళ్ళు కూడా చూడడానికి అయితే వస్తారు. ఈ ప్లేస్ చాలా అందంగా ఉంటుంది. ఫొటోస్ తీసుకోవడానికి, ఇక్కడ ఈ టవర్లను చూడడానికి, సముద్రం చూడడానికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు. మేము కూడా చాలా సార్లు వచ్చామండి. ఈ కువైట్కి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే ఈ టవర్లు చూడకుండా అయితే వెళ్ళరు. సాయంత్రం అప్పుడు తీసాను వీడియో అయితే. సాయంత్రం అయితే కేవలం మీకోసమే వీడియో చూపిద్దాం అనేసి ఒక ఉద్దేశంతో అయితే వచ్చాను అనమాట ఇక్కడికి. ఈ కువైట్ టవర్లు చాలా ప్రసిద్ధి అయినటి అండి. ఒక్కొక్క టవర్ ఎంత పొడుగు ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు వీడియోలో చెప్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా కాగితపు పడవ, అది పాతకాలంలో కువైట్ వాళ్ళది పాతకాలపు అమౌంట్ అనమాట. 20 దినార్ల నోటు, పాత నోటు అనమాట. వాళ్ళ గుర్తుగా అయితే అలా బొమ్మ అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. ఇది వచ్చి 5 దినార్ల నోటు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే ఇక్కడికి వచ్చి నిలబడి ఖచ్చితంగా ఫొటోస్ అయితే తీసుకుంటారు. మేము కూడా ఫొటోస్ తీసుకున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా కువైట్లోనే అతి పెద్ద నోటు అండి 20 దినార్లు అంటే.
20 దినార్ల నోటు, తర్వాత 10 దినార్లు, తర్వాత 5 దినార్లు అనమాట. అయితే కనిపిస్తున్నాయి కదా, అందులో పెద్ద టవర్ అయితే 187 మీటర్లు అయితే ఉంటుంది. దాని లోపల హోటల్ అయితే ఉంటుంది. చిన్నదైతే 147 మీటర్లు, లాస్ట్ది అయితే బుడ్డది ఉంది కదా అదైతే 113 మీటర్లు అనమాట. చిన్నదైతే దాంట్లో అంటూ ఏమి ఉండవండి, అది కేవలం విద్యుత్ సరఫరాకే. అవి రెండు వచ్చి నీటి సరఫరాకు అనమాట. కువైట్కి సంబంధించిన వాటర్ అంతా ఈ ట్యాంకుల నుంచే సప్లై అవుతాయి. చాలా లక్షల గ్యాన్ల వాటర్ అయితే అందులో ఉంటుందండి. దాంట్లో నుంచే కువైట్కి అంతా వాటర్ అయితే సప్లై అవుతుంది. పెద్ద టవర్ దగ్గర అయితే పైన అయితే రెస్టారెంట్ కూడా ఉంటుంది. చూడండి ఎలా ఉందో పక్కన, చాలా బాగుంది. సముద్రం అయితే చాలా ప్రశాంతంగా, అలలు, స్టీమర్లు కూడా అయితే చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఎగుమతి దిగుమతులు అయితే జరుగుతూ ఉంటాయి కదా. చాలా వరకు అయితే సౌదీ నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఇక్కడ సరుకు రావడానికి కానీ ఈ స్టీమర్ల ద్వారానే అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరైతే కువైట్కి వచ్చిన మన తెలుగు వాళ్ళు ఎవరైనా అయితే ఈ టవర్లు చూడకుండా అయితే వెళ్ళరు, అంత అందంగా ఉంటుంది ఇక్కడైతే ప్లేస్ అయితే. ఈ సముద్రం ఒడ్డున అలా కూర్చొని సాయంత్రం పూట అలా కబుర్లు చెప్పుకుంటా ఉంటే ప్రపంచాన్నే మర్చిపోయినంత హాయిగా ఉంటుంది. మీకు ఈ వీడియో ఎలా ఉందో నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ టవర్లు అనేది మార్నింగ్ టైంలో ఒక కలర్ ఉంటాయి, నైట్ టైంలో ఒక లైటింగ్ అనేది ఉంటుందండి. మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్కరికైతే లాస్ట్ వరకు అయితే చూస్తే కానీ మీకు తెలియదు అనమాట ఎలా ఉంటుంది ఏంటి నైట్ వ్యూ అనేది. నైట్ అయితే చాలా బాగుంటుంది. మీకైతే ఇప్పుడైతే నైట్ అయితే సాయంత్రం 6 అయితే అయింది. చూసారా వాటికి టవర్లు అవి వచ్చి కువైట్ జెండా కలర్లు అండి. గ్రీను, రెడ్, వైట్ అనేది కువైట్కి జెండా కలర్లు అవి. అందుకే కువైట్కి చిహ్నంగాను ఈ టవర్స్ అయితే నిర్మించారు. ఈ ఫిబ్రవరి నెలలో వాళ్ళకి స్వాతంత్ర దినోత్సవం అయితే ఉందండి, అందుకనేసి జెండా కలర్లు అయితే వేశారు. ఎక్కడ పట్టినా ఫ్లాగ్లే. మన ఇండియాలో మనకి ఎలా స్వతంత్రం వచ్చింది, వీళ్ళకి కూడా ఫిబ్రవరి 25, 26 అయితే వచ్చింది. చూసారా నైట్ పూట కువైట్ ఎంత అందంగా ఉందో. చాలా అందమైన ప్లేసు, చాలా టూరిస్ట్ ప్లేస్ ఏదన్నా ఉండిందంటే కువైట్ అని చెప్పొచ్చు అనమాట నాకు తెలిసిన కాడికి. చీకట్లో అయితే సరిగా అయితే వీడియో కనిపించలేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. కానీ మీకు నైట్ వ్యూ కూడా ఎలా ఉంటుందో చూపించడానికి అయితే వీడియో చేశాను. చాలా అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. నేనైతే కొత్తగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ టవర్లు ఇక్కడైతే మీరు కూడా ఒకసారి కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఇక్కడికి రాకుండా ఉంటే వచ్చి ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మీరు ఒకవేళ వచ్చి ఉంటే మీకు ఈ అనుభవం ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగుందండి, చాలా చాలా హ్యాపీ అనిపించింది. కువైట్లో కల్లా ఇది ఒక పెద్ద టవర్ అండి, చాలా పెద్దదన్నమాట. Thank you for watching. Please support, please subscribe my channel.